Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు పాల పండ్ల కోడెలు. వీటి ధరనైతే రైతుని అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా నాన్న, ఎన్ని పండ్లు వేసినాయి?
పనులు
పండ్లు వేసిలేవు. పాల పండ్ల కోడెలు ఇవైతే పాల పండ్ల కోడెలు. ఒకవేళ పండ్లు చూపిస్తారు ఒకసారి. చూస్తున్నారు కదా, కోడె అయితే పండ్లు వేయలేదు, పాల పండ్ల కోడె.
వేసిలేవు రెండు.
చూసారు కదా, ఏం ధర చెప్పిండ్రు?
లక్ష ముప్పై చెప్పిన.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు.
ఇన్ కేసు ఇవి సింగిల్ ఇచ్చే అవకాశం ఉందా?
సింగిల్.
సింగిల్ ఇయర్ జతనే ఇస్తారు. సింగిల్ ఇచ్చే అవకాశం అయితే లేదు, జతనే ఇస్తా అని చెప్తున్నారు రైతు. ఫోన్ నెంబర్ చెప్తారా?
Seven six seven one zero one eight seven five seven.
Seven six seven one zero one eight seven five seven. ఎవరికన్నా సీరియస్గా ఉన్నవాళ్ళు కావాలనుకున్న వాళ్ళైతేనే ఫోన్ చేయండి. రేట్ అయితే ప్రతి వారం పెరిగే అవకాశాలు ఉంటాయి, తగ్గే అవకాశాలు ఉంటాయి. రేట్ మాత్రం ఫిక్స్డ్ రేటు కాదు, టైంని బట్టి రేట్ మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవి పని పోయినాయా లేదా అన్న అయితే అడిగి తెలుసుకుందాం. ఏమన్నా ప్రాక్టీస్ ఉందా కాడ్మ్యాన్కి ఇట్లా?
బండి పోతాయి, గుంటికే పోతాయి, మిరప తోటలో గుంటికే కొట్టినట్టువే.
ఆహా,
మనీ కట్టుకొని పైసలు ఇవ్వచ్చు.
పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వచ్చు అని చెప్తున్నారు రైతు. పనికైతే గ్యారెంటీ అన్నారు. ఇప్పటికీ చిన్న ఏజ్ ఉన్నా సరే కానీ పని అయితే చేయించినామని చెప్తున్నారు శెల్కల్లులో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సి అనుకున్న వాళ్ళు కొన్ని ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching.